హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nenu me saikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేసేయండి నాకు. సో అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సో కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుంది. సో వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది అనమాట. సో వాళ్ళలో కూడా ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో ప్లీజ్ లైక్ అనేది ఇవ్వండి, ఎందుకంటే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. సో ప్లీజ్ మీరు వాచ్ చేసేటప్పుడే ఒక లైక్ కూడా అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ని బట్టే ఈ వీడియోస్ అనేది ఇంకొంతమందికి అయితే షేర్ అవుతాయి. సో వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా నచ్చినట్టయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. సో ప్లీజ్ అండి, ఒక లైక్ కూడా అయితే ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మొదటి శ్రావణ శుక్రవారం కదా, నాకైతే పూజ చేసుకోవడానికి వీలవ్వలేదు, ఇంకా నేనైతే చేయలేదన్నమాట. ఇంకా అలానే చాలామంది కూడా మొదటి శ్రావణ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం అనేది చేసేసుకుంటారు. ఎందుకంటే రెండో వారం కొంతమందికి వీలవ్వదు కదా, సో అలాంటి వాళ్ళు ముందే చేసేసుకుంటారనమాట. మా ఇంటి దగ్గర అలా చాలామంది అయితే చేసేసుకున్నారు. సో ఇంకా మేమేంటంటే నెక్స్ట్ వారమే చేసుకుంటున్నాం అనమాట, మాకు ఈ వారం వీలవ్వలేదు. సో ఇంకా ఆ రోజైతే మా వదిన వాళ్ళు డీమార్ట్ వెళ్దామన్నారు, ఇంకా నేను కూడా అయితే వచ్చాను. యాక్చువల్గా ఇందాక చూసారు కదా, మా బాబుకి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా నేనైతే డీమార్ట్కి వచ్చాను కదా. ఇంకా మా బాబు స్కూల్కి వెళ్ళే దారిలోనే ఈ డీమార్ట్ అయితే ఉంటుంది. మేము డైలీ అయితే ఇటు సైడ్ నుండే వస్తూ ఉంటాం అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు లంచ్ బాక్స్ అయితే నేను తీసుకెళ్ళాను, లేదంటే ఎప్పుడూ కూడా మా వారే తీసుకెళ్తూ ఉంటారు. సో ఆయనకి ఏమన్నా పనుండి బయటికి వెళ్తే మాత్రం నేను తీసుకెళ్తాను, లేదంటే ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆయనే తీసుకెళ్తారు. ఇంకా ఎప్పుడో ఒకప్పుడు అనమాట నేను తీసుకెళ్ళేది. ఇంకా ఏమైందంటే ముందు మా మేనకోడలు నేను అయితే వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇక్కడికైతే వచ్చాము. సో ముందు బయలుదేరి ఇంకా మా వదిన వాళ్ళిద్దరూ అయితే వెనకాల వచ్చారనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, శ్రావణ మాసం అయితే వచ్చింది కదా, ఇంకా మేమైతే పూజా సామాగ్రి అవన్నీ తీసుకుందామని చెప్పేసి సో తీసుకుంటున్నాము. అంటే నేను కాదు, మా వదిన వాళ్ళైతే తీసుకుంటున్నారు. సో నేనైతే ఒక ట్వంటీ డేస్ బ్యాకే అయితే వచ్చానమాట డీమార్ట్కి. సో వచ్చి ఇంకా నాకు కావాల్సినవన్నీ అయితే నేను తీసేసుకున్నాను. ఇంకా ఈరోజైతే వాళ్ళ గురించి వచ్చానన్నమాట. కానీ అనుకుంటానికి వాళ్ళ గురించి వచ్చానని చెప్తున్నాను కానీ సో మనం ఎన్ని తీసుకెళ్ళినా కూడా డీమార్ట్లో ఇంకా ఏదో ఒక మ వస్తువు అయితే మర్చిపోయింది ఉంటూనే ఉంటుంది కదా. సో అలా నేనైతే మర్చిపోయినవన్నీ తీసుకునేసరికి టోటల్గా నా బిల్లు కూడా మళ్ళీ టూ థౌజండ్ అయితే అయ్యింది. సో అట్లుంటుంది నేను డీమార్ట్కి వెళ్ళానంటే. సో ఇంకా ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది కదా, అది మర్చిపోయాము ఇది మర్చిపోయాము అని చెప్పేసి ఇంకా అలా మర్చిపోయినవన్నీ తీసుకునేసరికి ఇంకా అంత బిల్ అయితే అయ్యిందనమాట.
కానీ నేనైతే యాక్చువల్‌గా అసలు మనీ అనేది ఏమీ తీసుకెళ్ళలేదు అక్కడికి. కానీ ఇలాంటి టైంలో అనిపించిందనమాట ఫోన్‌పే ఉండడం చాలా మంచిదని చెప్పేసి. ఇంకా అది ఉండటం వల్ల నేనైతే అందులో బిల్ పే చేసేసాను. సో, లేదంటే చూడాలి అసలు ఏమయ్యేదో. ఇంకా అవన్నీ తీసుకున్నవన్నీ ఏం చేసేదాన్ని, రిటర్న్ పెట్టేసేదాన్ని, మొత్తం అన్నీ అక్కడే ఇచ్చేసేదాన్ని. సో, ఇంకా ఫోన్‌పే ఉండడం వల్ల చాలా మంచిదయిందనమాట. ఇంకా ఇక్కడైతే మా వాళ్ళు లంచ్ బాక్స్ అవన్నీ తీసుకోవడానికి చూస్తున్నారనమాట. అంటే మా మేనకోళ్ళకి మొన్నే కాలేజ్ అయితే స్టార్ట్ అయ్యింది. సో, తన కోసం తీసుకుంటున్నారు. కానీ డీమార్ట్లో అయితే స్టీల్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే సో ప్రతిదీ కూడా వెయిట్ ఎక్కువ ఉంటుంది, అంటే దానికి తగ్గట్టే ప్రైస్ కూడా ఉంటుంది. సో వెయిట్ మాత్రం చాలా ఉంటుంది. ఏవైనా సరే మనకి ఎక్కువ రోజులు మన్నిక అవుతాయి అన్నమాట. సో ఈ బాక్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిన్న బాక్సు. అందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా పడతాయో పట్టవో తెలియదు, కానీ ప్రైస్ అయితే ఫిఫ్టీ నైన్, కానీ వెయిట్ కూడా అలానే ఉంది. సో ఇక్కడ స్టీల్ ఐటమ్స్ అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. వెయిట్గా ఉంటాయి బాగా. సో ఎక్కువ రోజులు మనం యూస్ చేసుకోవచ్చు. ఇంకా అక్కడ లంచ్ బాక్స్ అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా శ్రావణ మాసం వచ్చింది కదా, ఇంకా ఏదో ఒకటైతే తీసుకుందాం అన్నట్టుగా మా వదిన వాళ్ళు చూస్తున్నారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా ఏంటంటే, అంటే నేను వెళ్ళినప్పుడు దీపారాధన కుందులు తీసుకుందామని ఆ రోజైతే యాక్చువల్గా మర్చిపోయాను. సో ఇంకా ఆ రోజైతే తీసుకోలేదు నేను. ఇంక అందుకని మొన్న అయితే తీసుకున్నాను అనమాట. అంటే నా దగ్గర ఏవైనా సరే రెండు సెట్లు ఉంటాయి దేవుడికి సంబంధించినవి. అంటే మనం డైలీ చేయకపోయినా ఫోర్ డేస్ చేస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఈ డే చేశాను అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ అవి క్లీన్ చేసుకొని చేసేసరికి కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి ఇంకొక సెట్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. సో అలా అందులో ఒక కుందైతే కింద పడి విరిగిపోయిందనమాట. సో క్లీన్ చేసినప్పుడు ఇంకా అందుకని వేరే తీసుకుందామని చెప్పేసి ఇంకా నేను కూడా అయితే రెండు కుందులు తీసుకున్నాను. సో వేరేవి చిన్నగా, అవి చాలా బాగున్నాయి. కానీ అవి కూడా వెయిట్ ఎక్కువ ఉన్నాయి, అలాగే ప్రైస్ కూడా ఎక్కువే ఉన్నాయి. డీమార్ట్లో మాత్రం చాలా వెయిట్గా ఉంటాయి, మీరు ఒకటి గమనించండి. సో ఇత్తడివి కానివ్వండి, స్టీల్వి కానివ్వండి, నాకు అవి బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే చిన్న చిన్నవి ఇవి హోమ్ డెకర్కి చాలా బాగుంటాయి కదా. సో నాకైతే నచ్చాయి, కానీ ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. సో ఎందుకంటే ముందు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. సో ఇంటి నిండా చాలానే ఉన్నాయి. సో అవన్నీ క్లీన్ చేసుకునేటప్పుడు తెలుస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఏమీ తీసుకోలేదు అవి. ఇంకా చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అవన్నీ నావన్నమాట. సో ఇక్కడికి టూ థౌజండ్ బిల్ అయితే అయ్యింది, టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఏమో అయ్యిందనమాట నా బిల్లు. ఇంకా ఇక్కడైతే మా ఆడపడుచు వాళ్ళిద్దరూ అయితే వేయించుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి కొంచెం ఎక్కువే కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువే అయ్యిందనమాట. కానీ డీమార్ట్కి వస్తే మాత్రం మనకి థౌజండ్ రూపీస్ అవ్వాల్సింది టూ థౌజండ్ త్రీ థౌజండ్ అయినా సరే ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే మనం ఇక్కడికి ఒక్క వస్తువు తీసుకుందామని వస్తే దాంతోపాటు పది రకాల వస్తువులు అయితే అవసరం లేనివి కూడా తీసుకెళ్తూ ఉంటాము. సో అందుకనే నాకైతే డీమార్ట్ రావాలంటే చాలా భయం, కానీ వెళ్లకుండా అయితే ఉండలేము. సో మీలో కూడా ఎంతమందికి జరిగింది ఇలాగా కామెంట్ చేయండి. సో నేనైతే అంతే, వచ్చానంటే కంపల్సరీ థౌజండ్ రూపీస్ బిల్ అయినా అయ్యిద్ది అనమాట. నేను అందుకే ఎక్కువగా వెళ్లకుండా ఉండడానికే ట్రై చేస్తాను. ఇంకా ఫైనల్గా బిల్ అయిపోయిన తర్వాత నేనైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. యాక్చువల్గా డీమార్ట్లో ఏది మిస్ అయినా మిస్ అవ్వకపోయినా నేను మాత్రం ఐస్ క్రీమ్ అస్సలు మిస్ అవ్వను, టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇంకా అక్కడ లేకపోతే తప్పితే, లేదంటే కంపల్సరీ వెళ్ళానంటే తీసుకోవాల్సిందే. సో ఇంకా అది తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో మళ్ళీ బయటకైతే రావాల్సి వచ్చింది. సో చిన్న గిఫ్ట్ కొనడానికి ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్గా బర్త్డే ఫంక్షన్ కానీ గిఫ్ట్ కొనడానికి వచ్చామన్నమాట. సో నైట్ మళ్ళీ చిన్న ఫంక్షన్ ఉంది, సో దానికోసం. ఇంకా ఇక్కడ రాఖీ అయితే దగ్గరకు వచ్చేసింది కదా, వీళ్ళు ఇవన్నీ అయితే బయట పెట్టారనమాట. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. సో నాకు బాగా నచ్చాయి. కానీ నేను ఇప్పుడైతే ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే గిఫ్ట్ దగ్గరే టైం చాలా వేస్ట్ అయిపోయింది. అంటే ఎక్కువ టైం పట్టిందనమాట. ఎందుకంటే గిఫ్ట్ తీసుకున్నది ఒకటైతే అక్కడ చూసినవి చాలా చూసాము. అంటే గిఫ్ట్తో పాటు అక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసేసరికి అక్కడే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే రాఖీ తీసుకోలేదు. ఇంకా ఎలానో టైం ఉంది కదా అని చెప్పేసి తీసుకోలేదనమాట. ఇంకా మేము వెళ్ళిన షాప్ వచ్చేసి మన పడమట్లో ఉంది కదా మయూరి ఫ్యాన్సీ షాపు, అక్కడికైతే వెళ్ళాము. కానీ ఇక్కడ గిఫ్ట్స్ కలెక్షన్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట అక్కడ. మీరు ఎవరైనా తీసుకోవాలంటే కంపల్సరీ అయితే వెళ్ళి ట్రై చేయండి, అక్కడ చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. ఇంకా ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మేకప్ బ్యాగ్స్ అనమాట. సో మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదంటే ఇంట్లోనైనా మనం స్టోర్ చేసుకోవడానికి సో మంచి బ్యాగ్స్ అనేవి కావాలి కదా. సో అలాంటి వాటికి ఇవైతే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఏమనుకున్నానంటే సో అంటే అది ఓపెన్ చేసే చూసేసరికి అందులో బ్యాగ్ లోపల బ్యాగ్ అలా ఒక త్రీనో ఏమో ఉన్నాయన్నమాట. నేను ఆ త్రీ కలిపి ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాను, కానీ తీరా అక్కడ అడిగిన తర్వాత తెలిసింది ఒక్క బ్యాగే ఫైవ్ హండ్రెడ్ అని. సో నాకు కాస్టే కొంచెం ఎక్కువ అనిపించింది, కానీ క్వాలిటీ కూడా అలాగే ఉంది, బాగుంది అసలు. కానీ మనం ఎక్కడికన్నా ఊరు వెళ్ళినప్పుడు కానివ్వండి, సో ఏవైనా స్టోర్ చేసుకొని తీసుకెళ్ళడానికి, లేదంటే బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి, సో అలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలా బాగుంది. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మనకి ఏ మోడల్ కావాలన్నా కూడా ఉందన్నమాట. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది అక్కడ అసలు ఎన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయో. సో మనకి ఏది తీసుకోవాలో కూడా అర్థం కాదు, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే ఫైనల్గా ఇది తీసుకున్నాము. మేమైతే బేబీ గర్ల్ బర్త్డేకి వెళ్తున్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ టాయ్ అయితే తీసుకున్నాము. ఇది చాలా బాగుంది. సో ఇందులో మ్యూజిక్ వస్తుంది, అలాగే చూస్తున్నారు కదా రన్ అవుతుంది అనమాట. సో దానికి ఏదైనా టచ్ అయిందనుకోండి అది మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. నాకు ఆప్షన్ చాలా బాగుంది. సో అంటే మనం దాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ దాన్ని వేరే పక్కకి నిలబెట్టే కంటే సో మనం టచ్ అవ్వగానే అదైతే మళ్ళీ సో దానికి ఏదైనా టచ్ అవుతే అది మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇంకా ఇదైతే సింపుల్గా బాగుంది కదా అని చెప్పేసి మేము ఇదైతే తీసుకున్నాము. అది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఏమో అనుకుంటా, అది తీసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే అక్కడ తీసుకోవడానికి వెళ్ళింది ఒక గిఫ్టే కదా. సో అక్కడ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పెట్టి గిఫ్ట్ తీసుకుంటే ఇంకా దాంతోపాటు మావాడు ఏం చేశాడంటే మాకు పన్నెండు వందల బిల్ అయితే వేయించాడనమాట. సో వాడు మళ్ళీ వేరే బొమ్మలు అయితే తీసుకున్నాడు. ఇంకా నేను అవైతే వీడియో తీయలేదు, కానీ ఇంకా నాకైతే కోపం వచ్చేసింది. ఎందుకంటే ఇంటి నిండా చాలా బొమ్మలు ఉన్నాయండి, వాటితోనే ఆడడు. సో ఆడితే కొంచెం పర్వాలేదు, కానీ అవన్నీ ఆడకుండా నాకు అవన్నీ స్టోర్ చేసుకోవాలంటే చాలా సామానం అయిపోతుంది అనమాట. అందుకు కోపం వచ్చి ఇంకా మీ ఇద్దరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి నేనైతే బయటకు వచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అయితే అవి తీసుకొని వచ్చారు. ఇంకా అలా జరిగింది. ఇంకా చూసారు కదా, ఇంటి దగ్గరికి వచ్చేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయి ఇంకా ఫాస్ట్గా ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో నేను అక్కడక్కడ అయితే వీడియో తీసాను అనమాట, ఫుల్గా తీయలేదు. అలాగే నేను బర్త్డే గర్ల్ని కూడా చూపించట్లేదు. సో కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు కదండి. సో అలా నేనైతే ఇంకా చూపించట్లేదు అనమాట, మా వరకే చూపిస్తున్నాను. సో ఫంక్షన్ మాత్రం చాలా గ్రాండ్ అండ్ సింపుల్గా ఉందన్నమాట. సో నాకైతే బాగా నచ్చింది. మేము అంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చాము. ఇది వచ్చేసి మనకి పాలిక్లినిక్ రోడ్లో అంకుర్ హాస్పిటల్ ఉంది కదా, సో దాని పక్కన సెవెన్ డేస్ హోటల్ ఏదో ఉందన్నమాట. అక్కడ అనమాట జరిగిన ఫంక్షన్ ఇది. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేమైతే భోజనాలు చేద్దామని అక్కడికైతే వెళ్ళిపోయాము. సో అన్నీ వెజ్ ఐటమ్సే, కానీ ఫుడ్ అంతా కూడా టేస్ట్ చాలా బాగుంది. నేనైతే వెజ్ దమ్ బిర్యానీ పెట్టుకున్నాను. అది తినే వరకు కూడా నాకు తెలియలేదు అది వెజ్ అని, నేను నాన్ వెజ్ అనుకున్నాను, అంత టేస్టీగా ఉన్నాయి. సో అదనమాట వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను మరి, మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.